ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం మన దేశంలోనే కొలువుతీరనుంది. బీహార్లో ఈ నెల 17వ తేదీన ప్రతిష్ఠించనున్నారు. 33 ఫీట్ల ఎత్తు, 210 టన్నుల బరువున్న ఆ శివలింగాన్ని tamilnaduలో తయారు చేశారు. కొన్ని వేల కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఆ శివలింగం ఇప్పుడు tamilnadu నుంచి బీహారుకు చేరుకుంది. ఈ ఆలయం ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాల్లో ఒకటిగా చేరనుంది. బీహార్లో ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం అతి త్వరలోనే కొలువుతీరనుంది. దాదాపు 10 ఏళ్లుగా tamilnaduలో చెక్కిన శివలింగం ప్రస్తుతం బీహారుకు చేరుకుంది. tamilnadu నుంచి 2500 కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం చేసిన తరువాత 210 టన్నుల బరువైన ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం బీహార్లోని తూర్పు చంపారన్ జిల్లాకు చేరుకుంది. ఈ నెల 17వ తేదీన తూర్పు చంపారన్లోని విరాట్ రామాయణం మందిరంలో ఈ శివలింగాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం చేశారు. 270 అడుగుల ఎత్తులో నిర్మితమవుతున్న ఈ విరాట్ రామాయణం మందిర్ భవిష్యత్తులో ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాల్లో ఒకటిగా నిలవనుంది. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా గ్రానైట్ శివలింగం ఈ ఆలయ ప్రాంగణంలో కొలువు తీరనుంది. ఈ భారీ శివలింగం బరువు 200 టన్నులు కాగా ఎత్తు 33 అడుగులు, చుట్టూ కొలత కూడా 33 అడుగులతో తయారు చేశారు. tamilnaduలోని మహాబలిపురంలో ఒకే ఒక్క బ్లాక్ గ్రానైట్ రాయితో ఈ భారీ శివలింగాన్ని తయారు చేశారు. దీన్ని తయారు చేయడానికి శిల్పులకు దాదాపు 10 సంవత్సరాల సమయం పట్టడం గమనార్హం. tamilnadu మహాబలిపురం నుంచి బీహార్లోని గోపాల్గంజ్ వరకు దాదాపు 2500 కిలోమీటర్ల దూరాన్ని ఈ శివలింగం ఒక ప్రత్యేక 96 చక్రాల హైడ్రాలిక్ ట్రక్ పై 45 రోజుల పాటు ప్రయాణించి బీహారుకు చేరుకుంది. జనవరి 17వ తేదీన జరిగే శివలింగ ప్రతిష్టాపన సమయంలో కైలాస మానస సరోవర్, గంగోత్రి, హరిద్వార్, ప్రయాగ్రాజ్, సోనోపూర్ వంటి 5 పుణ్యక్షేత్రాల నుంచి తీసుకువచ్చిన నీటితో ఈ శివలింగాన్ని అభిషేకించి ప్రతిష్ఠించజేయనున్నారు. ఈ virat ramayan mandir 120 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇది కంబోడియాలోని అంగోకర్ వాట్ ఆలయం కంటే ఎత్తుగా 270 అడుగుల్లో నిర్మితం అవుతుంది. bihar రాజధాని పట్నాలోని మహావీర్ మందిర్ ట్రస్ట్ సుమారు 500 కోట్ల వ్యయంతో ఈ భారీ ప్రాజెక్టును చేపట్టింది. ఈ ఆలయం సముదాయంలో మొత్తం 18 గోపురాలు, 22 మందిరాలు ఉంటాయని నిపుణులు పేర్కొన్నారు. ప్రధాన మందిరం ఎత్తు 270 అడుగులు కాగా ఇది 2030 నాటికి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని ఆలయ వర్గాలు వెల్లడించారు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.